హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ జూలై నెలలో విడుదల చేయబోతున్నారు. సో జూలై నెలలో ఏ తేదీన విడుదల చేయబోతున్నారు, ఎవరెవరు అర్హులు, అలాగే ఈ పథకానికి సంబంధించి ఒక కొత్త వెబ్సైట్ని కూడా అందుబాటులోకి తీసుకుని వస్తున్నారు. సో ఆ వెబ్సైట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి annadata sukhibhava పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకం annadata sukhibhava పథకం. ఈ నిధుల విడుదలపై క్లారిటీ వచ్చేసింది. annadata sukhibhava పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం. అయితే annadata sukhibhava తొలి విడత నిధులు విడుదలపై సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. జూలై నెలలో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేస్తుందన్న చంద్రబాబు పీఎం కిసాన్ యోజన నిధులతో కలిపి annadata sukhibhava పథకం డబ్బులు విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆదివారం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడిన చంద్రబాబు పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే annadata sukhibhava పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామన్నారు. పీఎం కిసాన్ యోజన సాయాన్ని కేంద్రం 3 విడతల్లో అందిస్తుంది. అప్పుడే annadata sukhibhava పథకం డబ్బులు కూడా జమ చేస్తామని చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. మరోవైపు పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఏటా 3 విడతల్లో 6,000 రూపాయలు అందించనుంది. ఈ సాయానికి రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు జత చేసి ఏటా అర్హులైన రైతులకు 2,000 రూపాయలు 3 విడతల్లో అందించనుంది. తొలి విడత నిధులు జూన్ నెలాఖరులో విడుదల చేస్తారని వార్తలు రాగా కేంద్రం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేయలేదు. దీంతో ఏపీ ప్రభుత్వం annadata sukhibhava డబ్బులు విడుదల కూడా వాయిదా పడింది. జూలై నెలలో విడుదల చేస్తామని చంద్రబాబు తాజాగా వెల్లడించారు. అన్నదాత సుఖీభవను అర్హులైన ప్రతి రైతు ఖచ్చితంగా పొందాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే వారి కోసం ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ని రెడీ చేసింది. దాని పేరు వచ్చేసి annadathasukhibhava.ap.gov.in. మీరు ఒకసారి ఈ సైట్కి వెళ్ళి చూడొచ్చు. ఇంకా ఇది తయారీ దశలో ఉంది. ఓ వారంలో రెడీ అయిపోవచ్చు.
ఇందులో లబ్ధి పొందే రైతులు తమ పేరును చెక్ చేసుకోవచ్చు. అలాగే తమకు డబ్బు రాకపోతే ఎందుకు రాలేదో కూడా తెలుసుకోవచ్చు. ఇందుకు ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకుని ఏర్పాటు చేశారు. annadata sukhibhava పిఎం కిసాన్ పథకం కింద ఏపీలో మొత్తం 47.70 లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా గుర్తించింది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా సర్వే ద్వారా 98 మందికి ఈకేవీసీ పూర్తి చేశారు. మరో 61,000 మంది పూర్తి చేయవలసి ఉంది. ఓ 10 రోజుల్లో వారికి కూడా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. సొంత భూమి ఉన్న డి పట్టాదారులు, ఎసైన్డ్ భూమి ఉన్నవారు, ఈనాం భూములు కలిగిన రైతులు కూడా ఈ పథకం పొందేందుకు అర్హులే. భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇతర వర్గాలు, కౌలు రైతులు తమ పేరును ఈ పంటలో నమోదు చేసుకోవాలి. వారికి గుర్తింపు కార్డులు ఇస్తారు. వారికి అర్హతలను పరిశీలించి annadata sukhibhava ఇస్తారు. సో అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతులకు ఏ సమస్య ఉన్నా రెవెన్యూ అధికారులను కలిసి సమస్యలు చెప్పాలి. వారు అన్నీ పరిశీలించి ఈ పథకానికి అర్హులయ్యేలా చేస్తారు. అలాగే వెబ్సైటు అందుబాటులోకి వచ్చాక అందులో కూడా అభ్యర్థనలు స్వీకరిస్తామని ప్రభుత్వం తెలిపింది. సో annadata sukhibhava పథకానికి సంబంధించి జూలై మొదటి వారంలోపు అంటే జూలై 10వ తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇంకా డేటు ప్రకటించలేదు. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే ఈ annadata sukhibhava పథకాన్ని విడుదల చేస్తారు. రైతులందరూ కూడా కరెక్ట్గా అన్నీ చెక్ చేసుకోండి, అప్లై చేసుకోండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరి చేసుకోండి. జూలై 10వ తేదీ వచ్చే లోపే అంటే ముందు తేదీల్లోనే విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.